ಗಣಪತಿ ಗಜಾನಿ ಜಯ ಕೃಷ್ಣ ಕನ್ಯಾ ದ್ವಾರಿಕಾ ಹಾರೋ ನಂದಿ ಕೇ ಹಾರೆರೋ ಪೇರೋ ನಂದ ತೇಲಾ ನೇ ನುಲಾರಾ ನಂದ ತೇ ಲ ఫో హార పేర పేర నందలా హారేర పేరో నందలా చంపో నే మోగరోవడ నే మోగరో చంపో నే మోగరోవడ నే గూలాయి పేరో పేరో నందా జయి జూ నేణ పేరో పేరు నందా ఫూల గేర హారేరో పేరో నందావి ఫూల కే హో పేరో కానే కడ మాతే ముంగట కనే కు మాే ముంగట గోడే వేడా పేరో పేరో నందా గోడే వేజాతి మడా పేరో పేరో నందావి ఫూల గో హార పేర పేర నందా లాూల గేర హార పేర పేరో నందా పీడా పితాంబర జసి పీడా పితాంబర జో కసిజాయా మోరలి సోహాయ పేర పేర నందా ముఖరు మోరలి సోహాయ పేరో పేరో నందా వీ ఫూల హారారేర పేరు నందలా చూ ఫో హారార పేరు పేరో నందలా గోపి మండోళ నేక జోయా గోపి మండోనే એક દર્શન દેજો દીન નાાથ પેરો પેરો નંદો લા દર્શન દેજો દિનનાાથ પેરો પેરો નંદો લાવી ગાવી છું ફૂલ કેરો હાર પેરો પેરો નંદો લાવી છું ફૂલ કેરો હાર પેરો પેરો નંદો નંદ નંદ લાલ નંદ